ఈరోజు చాలామంది తమ జీవితాలను సినిమాలకని, షికార్లకని, లేకపోతే టీవీలు చూడడానికి, మొబైల్ చూడడానికి, బయట తిరగడానికి అన్నిటికీ సమయం ఇస్తున్నారు. కానీ ప్రార్థన అనే సమయానికి నిర్లక్ష్యం చేస్తున్నారండి. ఈరోజు మన జీవితంలో కార్యాలు జరగట్లేదని బాధపడుతున్నాం తప్పించి ఎందుకు కార్యాలు జరగట్లేదు అనే దాని గురించి మాత్రం ఎవరు ఆలోచించట్లేదు. కానీ బైబిల్లో చాలా ప్రాముఖ్యమైనది వాక్యం మనకు నేర్పుతుంది. ఒక క్రైస్తవుడికి ఉండవలసింది కూడా కొన్ని మనం పాటించాలండి. అయితే మూడు విషయాలు మీకు చెప్పాలని ఆశపడుతున్నాను. ఒక క్రైస్తవుడిగా మనం నేర్చుకోవాల్సింది, పాటించవలసింది, అలాగే ఉండకూడని కూడా మనం నే తెలుసుకోవాలి. అందులో మొట్టమొదటిగా మనకు ఉండాల్సింది ఏంటి అంటే, మనం ఒక పనిని నమ్మకత్వంగా చేయాలి. మనం ఎప్పుడైనా ఏదైనా ఉద్యోగం చేస్తున్నా, ఒక పని చేస్తున్నా, మనం ఎంత నమ్మకంగా పనిచేసి జీతాన్ని పొందుకుంటామో, అలాగే దేవునితో మాట్లాడడానికి, ప్రార్థన అంటే మాట్లాడడం, conversation with God and me, నువ్వు నే దేవునితో మాట్లాడడం అనమాట అండి. సో ఎప్పుడైతే దాన్ని నిర్లక్ష్యపరుస్తావో మన జీవితంలో కార్యాలు జరగవు. నువ్వు దేనికైనా సమయాన్ని ఇయ్యి, కానీ దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని మాత్రం దొంగిలించకూడదని. ఈరోజు చాలామంది అన్నిటికీ సమయాన్ని ఇస్తారు కానీ దేవునికి మాత్రం సమయాన్ని ఇవ్వట్లేదు. రెండో విషయం మనకు తెలియాల్సింది ఏంటంటే, అధికారం దేవుడు మనకి ఇచ్చాడు. చాలామంది ప్రార్థన చేస్తే ఏదో చేసాము అన్నట్టు ప్రార్థన చేస్తారు. ప్రార్థన అనేది చాలా పవర్ఫుల్ వెపన్ అండి. ఎప్పుడైతే నువ్వు నీకు ఇచ్చిన అధికారాన్ని బట్టి ప్రార్థన చేస్తావో దానికి ప్రతిఫలం పొందుకుంటావు. అందుగురించి దేవుడు అధికారంతో ప్రార్థన చేయమంటాడండి. మీరు నా నామంలో ఏం అడిగినా ఇస్తాను అన్నాడంటే మనం అడగవలసింది దేవుణ్ణి అధికారంతో అడగాలి. ప్రభువా, నువ్వు నాకు చెప్పావు, మేము అధికారంతో నీ దగ్గర ప్రార్థన చేస్తున్నాము. ఎప్పుడైతే అధికారంతో ప్రార్థన చేస్తామో ఆ అధికారం మనకి ఆశీర్వాదాన్ని ఇస్తుందండి, ఆ ప్రార్థనకి జవాబుని ఇస్తుంది. ఈరోజు చాలామంది ప్రార్థన చేస్తున్నారు కానీ అధికారంతో ప్రార్థన చేయట్లేదు కనుక మన జీవితంలో ప్రార్థనకు జవాబు రావట్లేదు. మూడో విషయం చూసినట్లయితే నిరీక్షణ అనేది చాలా తక్కువైపోయింది. పేషెన్సీ అనేది లేదండి. ఈరోజు చాలామంది ప్రార్థన చేసిన వెంటనే జవాబు కావాలనుకుంటున్నాం. కానీ దేవుడి యొక్క వాక్యం మనకు చెప్తున్నది ఏంటి అంటే, కొన్నిసార్లు నిల్ ఆలస్యం అవుతుంది. దేవుడు అనుంచే లూకా సువార్త పద్దెనిమిదో అధ్యాయంలో అక్కడ ఒక విధవరాలను చూపించి చెప్పింది ఏంటి అంటే, ఒక కఠినుడైన వ్యక్తి యొక్క అధికారి యొక్క అధికారి యొక్క హృదయమే మారినప్పుడు మన తండ్రి యొక్క హృదయం మారదా? కాకపోతే కొన్నిసార్లు పేషెన్స్, ఓపికతో, నిరీక్షణతో చూడాలి మనం.
అవి మనకు కావాలండి క్రైస్తవ జీవితంలో. ఈరోజు చాలామంది నిర్లక్ష్యపరిచి దేవుని కార్యాన్ని చూడలేకపోతున్నారు. కనుక ఈ మూడు మనకు ఎప్పుడైతే తెలుస్తాయో మనం దేనిని కోల్పోతున్నాము, దేనిని నిర్లక్ష్యపరుస్తున్నాము అనేది మనకి ఎప్పుడైతే అర్థమవుతుందో ఆ ప్రార్థన యొక్క ప్రతిఫలం అప్పుడు మనం పొందుకోగలం. కనుక ఈ మూడిటిని మనం సరి చేసుకుని నిర్లక్ష్యపరచకుండా ఓపికతో ఉండి దేవునికి ఇవ్వాల్సిన సమయాన్ని ఇస్తే మన జీవితంలో దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. అది మీరు ఎప్పుడైతే గమనించుకుంటారో అప్పుడే మన జీవితంలో ఆశీర్వాదాలను చూడగలం.